హలో అందరికీ, welcome back to our channel. So last time upload చేసిన వీడియోస్కి అయితే చాలామంది విషెస్ అయితే తెలియజేశారనమాట. So friends and family members ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. అలాగే ఈరోజు ఈ వీడియో వచ్చేసి నా ఫస్ట్ ట్రైమిస్టర్ మొత్తం ఎలా ఉంది, అసలు ఏమేమి కాంప్లికేషన్స్ ఉన్నాయి, ఎట్లా ఫేస్ చేశాను అనేది ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో ఉంటుంది. సో నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్నిటినీ కూడా ఫాలో చేయండి. సో ఇకపోతే వీడియోకి వచ్చేసేపటికి వన్స్ నా ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ అయిన తర్వాత ఒక టెన్ డేస్ వరకు కొంచెం లైట్గా సిక్గా ఉంది, అంటే చాలా టైర్డ్గా నీరసంగా అనిపించింది. సో ఎప్పుడైతే సెకండ్ మంత్ మధ్యలోకి స్టార్ట్ అయిందో ఇంకా నాకైతే ఫుల్గా టైర్డ్ టైర్డ్నెస్ అనమాట, నీరసం వచ్చేయటం, అలాగే అసలు ఏమీ తినిపించ తినాలని అనిపించకపోవటం. నాకు ఫస్ట్ పాప ప్రెగ్నెన్సీ అప్పుడైతే అసలు నాకు ఎటువంటి ఇది లేదు అనమాట. అంటే ఫోర్త్ మంత్ వచ్చినప్పుడు కొంచెం మార్నింగ్ సిక్నెస్ అనేది ఎక్కువగా ఉండేది. సో మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత వామిటింగ్స్ అయ్యేవి, జస్ట్ అంతే. ఆ తర్వాత అంతా నార్మల్గా ఉండేది డే అంతా కూడా. అండ్ ఆ ప్రెగ్నెన్సీ ఫస్ట్ ప్రెగ్నెన్సీ పాప ప్రెగ్నెన్సీ అప్పుడైతే మార్నింగ్ సిక్నె సిక్నెస్తో పాటు రైస్ కుక్ చేస్తున్న స్మెల్ కానీ, లేదా పప్పు కుక్కర్లో పెట్టి కుక్ చేస్తున్న స్మెల్ కానీ, లీఫీ వెజిటేబుల్స్ ఏమన్నా బాయిల్ చేసినప్పుడు కానీ ఓన్లీ ఆ స్మెల్ మాత్రమే పడేది కాదు. మిగతా ఫుడ్ అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేసేదాన్ని. బట్ ఇప్పుడున్న ఈ ప్రెగ్నెన్సీలో అస్సలు నాకు ఆనియన్ స్మెల్ అన్నా, లేదంటే వెల్లుల్లిపాయ స్మెల్ అన్నా, మెయిన్గా తాలింపు కానీ, అట్లాగే మసాలాస్ కానీ అసలు ఏ ఫుడ్ కూడా పడేది కాదు. అండ్ మార్నింగ్ సిక్నెస్ అయితే లేదు, బట్ మార్నింగ్ ఇప్పుడున్న ఈ ప్రెగ్నెన్సీలో అయితే మార్నింగ్ సిక్నెస్ అయితే లేదు కానీ, బట్ నైట్ టైం అయితే ఫుల్గా అసలు వామిటింగ్ సెన్సేషన్ చాలా బాగా అనిపించేది. సెవెన్ ఓ క్లాక్ దాటిందంటే చాలు వామిటింగ్ సెన్సేషన్ అలా ఉండేది. బట్ వామిటింగ్ అయ్యేది కాదు. ఎప్పుడైనా వామిటింగ్ సెన్సేషన్ ఉండి వామిట్ అవ్వకపోతే బాగా హెడేక్గా అనిపించేది, చాలా అనీజీగా అనిపించేది, ఇరిటేట్గా అనిపించేది అనమాట. సో ఇలా ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే కంటిన్యూస్గా ఉంది. దట్టు నేను చెన్నైలో ఉన్నాను, నాతో పాటు ఎవ్వరూ లేరు కాబట్టి సో ఇంట్లో వర్క్ చూసుకుంటూ పాపను స్కూల్కి పంపించుకుంటూ కుకింగ్ క్లీనింగ్ అన్నీ చూసుకుంటే చాలా టైర్డ్గా అనిపించేది అనమాట. అండ్ నా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత ఈ సిచ్యువేషన్ అప్పుడు నేను యూట్యూబ్లో సెర్చ్ చేసినట్లయితే ఎటువంటి ఫుడ్ పడేది కాదు అన్నప్పుడు చాలామంది వాటర్ కూడా పడేది కాదు అని చెప్పినప్పుడు అవునా అనుకున్నాను. బట్ నాకు ఈ ప్రెగ్నెన్సీలో వాటర్ స్మెల్ కూడా పడేది కాదు. వాటర్ తాగాలన్నా చాలా అదొక వామిటింగ్ లాగా అనిపించేది అనమాట. నచ్చని ఫుడ్ తీసుకుంటే ఎట్లా అనిపించేదో వాటర్ తాగాలన్నా అలా అనిపించేది. సో ఫస్ట్ ట్రైమిస్టర్లో నేను వాటర్ కంటెంట్ కూడా చాలా తక్కువగా తీసుకున్నాను. సో దానివల్ల ఏంటంటే కొంచెం ఫ్లూయిడ్ అనేది కూడా తక్కువ ఉంది అని చెప్పి థర్డ్ మంత్ స్కానింగ్లో తెలిసిందనమాట. అండ్ ఈ వాటర్, ఈ వెల్లుల్లి స్మెల్, తాలింపు స్మెల్, మసాలా స్మెల్ ఏది పడేది కాదు, ఎక్కువ ఏది తినేది కాదు. ఓన్లీ ఫ్రూట్స్ మీదే ఎక్కువ బేస్ అయ్యి ఉండేదాన్ని. ఆ ఫ్రూట్స్లో కూడా ఓన్లీ జాంకాయి అండ్ ఏదన్నా కొంచెం వాటర్ కంటెంట్ ఉన్నది అవి మాత్రమే పడేది. ప్రోమోగ్రానెట్, ఆపిల్ అసలు ఇవేమీ పడేవి కాదు. ఓన్లీ ఆరెంజ్, కోకోనట్ ఇట్లాంటివి అయితే కొంచెం కొంచెంగా అయితే తీసుకునేదాన్ని అనమాట. సో ఆ ట్రైమిస్టర్ మొత్తం కూడా ఫుడ్ అనేది నేను అసలు ఎక్కువ ఏది తీసుకోలేదు. ఓన్లీ మార్నింగ్ ఆల్మండ్స్ అంటే బాదం పప్పులు మాత్రం నానబెట్టినవి మట్టివి తినేదాన్ని, అవి మాత్రం ఓకే. బట్ మార్నింగ్ నుంచి ఏది తినాలనిపించినా కొంచెం కొంచెంగా అనమాట. లీఫీ వెజిటేబుల్స్ పడేవి కాదు, రైస్ స్మెల్ పడేది కాదు, ఏది తినాలనిపించినా అసలు ఏది తినాలనిపించేది కాదు. వన్స్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత నుంచి థర్డ్ మంత్ ఎండింగ్కి వచ్చేపట్లకి లిటరలీ నేను ఫోర్ టు సిక్స్ కేజెస్ అయితే వెయిట్ లాస్ అయ్యాను, ఫుడ్ అనేది సరిగ్గా తీసుకోకపోవటం బట్టి. బట్ ఆ టైం అప్పుడు ఎప్పుడైతే నేను హార్ట్ బీట్ కన్ఫర్మ్ అయిందో అప్పుడు డాక్టర్ అయితే కొన్ని సప్లిమెంట్స్ అయితే సజెస్ట్ చేస్తారు కదా, ఫోలిక్ యాసిడ్స్ అలాంటివి. సో అవైతే టైం టు టైం వేసుకునేదాన్ని. మెడిసిన్స్ కూడా పడేది కాదు, బట్ అవి కంపల్సరీగా యూస్ చేయాలి, స్కిప్ చేయకూడదు కాబట్టి సప్లిమెంట్స్ అయితే టైం టు టైం తీసుకునేదాన్ని. అంతా బాగానే ఉండేది కానీ నాకు అక్కడ బట్ వర్క్ ప్రెషర్ అనేది ఎక్కువగా అనిపించేది. దానివల్ల బ్యాక్ పెయిన్ రావటం, అంటే ఫస్ట్ ట్రైమిస్టర్లోనే బ్యాక్ పెయిన్ రావటం, సడన్గా నీరసం నీరసంగా అనిపించటం, లేదంటే సడన్గా వామిటింగ్ సెన్సేషన్ అనిపించటం అలా ఉండేది. సో అప్పుడు నెక్స్ట్ ఫోర్త్ మంత్ దాటిన తర్వాత నాకు టిఫా స్కాన్కి అయితే సజెస్ట్ చేశారనమాట ఫిఫ్త్ మంత్ ఎంటర్ అవుతున్నప్పుడు. సో ఫిఫ్త్ మంత్ ఎంటర్ అవుతున్నప్పుడే కొంచెం బేబీ యొక్క గ్రోత్ తక్కువగా ఉందని చెప్పి అన్నారనమాట. ఫ్లూయిడ్ కూడా తక్కువగా ఉంది, సో ఎక్కువ స్ట్రెస్ తీసుకోకూడదు, బెడ్ రెస్ట్ ఎక్కువ ఉండాలి, ఫుడ్ అనేది ఎక్కువ తినాలి అని చెప్పి డాక్టర్ సజెస్ట్ చేశారు. అప్పుడు ఇంకా అమ్మ వాళ్ళు అయితే వచ్చి ఫిఫ్త్ మంత్ రాగానే నన్ను ఇంటికైతే తీసుకొచ్చేసారనమాట. సో అమ్మ వాళ్ళు వచ్చి అక్కడ నార్మల్గా స్వీట్ పెట్టి తెస్తారు కదా, సో అలా స్వీట్ పెట్టి అయితే తీసుకొచ్చారు. సో ఆ వీడియో కూడా నేనంతా అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ ప్రీవియస్ వీడియోలో. ఆ వీడియోసే కాదు, నెక్స్ట్ అమ్మ వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ నేను ఏ డాక్టర్ దగ్గర కన్సల్ట్ అయ్యాను, అలాగే ఏవే చెకప్స్ కంప్లీట్ అయినాయి, చెకప్స్లో ఏమేమి చెప్పారు డాక్టర్స్, అలాగే ఫుడ్ గురించి కానీ బేబీ గురించి కానీ ఎటువంటి డైట్స్ అనేవి ఇచ్చారు, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో ప్రెగ్నెంట్ లేడీస్ కనుక నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే కంపల్సరీగా మీరు ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా డ్రై ఫ్రూట్స్ అలాగే వాటర్ అలాగే ఫ్రూట్స్ అనేది ఎక్కువగా తీసుకోండి. ఇవైతే కంపల్సరీగా మనకి హెల్త్కి అలాగే బేబీ హెల్త్కి చాలా మంచిది. సో నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందంటే చిన్న చిన్న ఇష్యూస్ అనేది వస్తాయి. సో అలాంటి ఇష్యూస్ ఉన్నా మనం బయటపడాలి అని అంటే ఎక్కువ లిక్విడ్ టైప్ ఫుడ్స్ అలాగే ఈజీగా డైజెషన్ అయ్యే ఫుడ్సే ఎక్కువ తీసుకోవాలి.
So next further videos follow అవటం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్కి లైక్ చేయండి. అలాగే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching. See you all. Bye.